తాత తాత, మన ముగ్గురం రన్నింగ్ రేస్ పెట్టుకుందాం, ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దాం.
ఓ ఓకే, అలాగే రండి. రే సుందరం, బాగున్నావా?
ఓ కామేశం కామేశం, ఏ చాలా అయింది మిమ్మల్ని చూసి.
కామేశం. ఏంటి లేకలేకపోతున్నావు ఏంటి?
కాళ్ళు మొన్నటి దాకా బాగానే ఉన్నాను, కాళ్ళు కొద్దిగా అరిగినట్టుండే, బాగా నొప్పిగా ఉన్నాయి, కూర్చుని లేవలేకపోతున్నాను ఈ మధ్య.
నాకు కాళ్ళు నొప్పులు ఉంటే అయితే బెండలేని హాస్పిటల్లో ఆపరేషన్ లేకుండా బాగా తగ్గినాయి.
ఇప్పుడు ఎలా ఉంది? బాగా నడుస్తున్నావా?
ఇప్పుడు బాగానే ఉంది, హుషారుగా ఆనందంగా ఉన్నాను.
హుషారుగా ఉండవా? medi nine hospital ఎక్కడో నాకు తెలియదు, నువ్వే తీసుకెళ్ళాలి.
నేను తీసుకెళ్తాను రా.
చెప్పండి సార్, మీ ప్రాబ్లం ఏంటి?
జాయింట్
జాయింట్ పెయిన్స్ ఉన్నాయా సార్? సో కన్సల్టేషన్ ఉంటుంది సార్. మీ పేరు చెప్పండి సార్.
V S Ramaiah.
Reports తెచ్చారా? రండి సార్.
చెప్పండి.
Joint pains madam, మొన్నటిదాకా బాగానే ఉంది, ఒక వన్ ఇయర్ నుంచి స్టార్ట్ అయినాయి.
హ్మ్. ఓకే. మోకాళ్ళలో ఎక్కువ నొప్పి ఉందా? ఇంకా వేరే కీళ్ళల్లో కూడా నొప్పులు ఉన్నాయా?
మోకాళ్ళలో ఎక్కువ నొప్పి ఉంది. మోకాళ్ళ వరకు ఇంక వేరే ఏం లేవు.
మోకాళ్ళు ఒకటి. ఇంతకుముందు ఏమన్నా టెస్టులు రిపోర్ట్లు ఏమన్నా ఉన్నాయా? టెస్టులు చేయించారా?
మా మాకు దగ్గరలో ఉన్నాయి ఒక హాస్పిటల్కి వెళ్ళామండి, ఏదో ఆపరేషన్ ఏదో చేయాలని అని అన్నారు.
ఓకే. మోకాళ్ళ మధ్యన గుజ్జు ఉంటుంది, అది బాగా అరిగిపోయి ఇట్లా దగ్గరకు వచ్చేసింది.
అవునండి.
దానివల్ల మీకు నడుస్తున్నప్పుడు ఇది ఇట్లా ఫ్రిక్షన్ ఎక్కువ అయ్యి పెయిన్ ఎక్కువ వస్తుంది.
మా ఫ్రెండ్ ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాడంట, నిన్నగాక మొన్న కలిశాడు, medi nine హాస్పిటల్ పేరు చెప్పాడండి, ఇక ఇక్కడికి వచ్చాను.
ఓకే. ఓకే.
ఓకే.
ఆయుర్వేదంలో దీనికి మంచిగా న్యాచురల్గా మెడిసిన్స్ ఉంటాయి. ఇవన్నీ చెట్ల మందులే, వీటితో మీకు ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ మందులతోనే మీకు తగ్గుతుంది.
అదేలేండి. అక్కడ ఆపరేషన్ చెప్పేసరికి కొద్దిగా భయపడ్డా మేడం, కొద్దిగా భయం వేసింది.
ఇంకా ఆ, వద్దండి, ఆపరేషన్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
అది
మందులు కరెక్ట్గా వాడుకోండి, ఫుడ్ సరిగ్గా తీసుకోండి, treatment రేపటి నుంచి స్టార్ట్ చేయించుకుందాం.
ఓకే. అలాగే మేడం.
ఓకేనా?
నమస్తే మేడం.
మంచిది.